అనేక పుణ్యక్షేత్రాలకు పుట్టినిల్లైన నంద్యాల జిల్లాలోని మెయిన్ బస్టాండ్ అధ్వానంగా తయారైంది. బస్టాండ్లోకి ఎంట్రీ ఇవ్వాలంటే ముక్కు నోరు మూసుకుని వెళ్లాల్సిన పరిస్థితి. బస్టాండ్ ఆవరణలోని ప్రాంతం అంతా కూడా దుర్గంధం వెదజల్లుతుండటంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అసలు పరిశుభ్రత అనేది అక్కడ కనిపించడం లేదని వాపోతున్నారు.
నంద్యాల పట్టణంలోని ఏపీఎస్ ఆర్టీసీ బస్టాండ్ పేరు గొప్ప ఊరు దిప్ప అన్న చందాన ఉంది. బస్టాండ్లో దాదాపు చెన్నై నుంచి హైదరాబాదు ఇతర ప్రాంతాలకు అన్నిటికీ సెంటర్ అయిన నంద్యాల పట్టణ బస్టాండ్లో ఈరోజు అభివృద్ధి అనేది ఎక్కడ శూన్యము. ఎక్కడంటే ముఖ్యంగా ఆర్టీసీ బస్టాండ్ కాంప్లెక్స్లోనే దాదాపు పెచ్చు పలిపోతున్నాయి, సరైన ఫ్యాన్లు లేవు. అదేగా ఆ పైన సిమెంట్ అంతా పెచ్చు ఉల్లిపోతున్నాయి. రాత్రిపూట పండుకునే ప్రజలపైన అది ఎప్పుడు పడతాయి ఏం కదా అర్థం కావడం లేదు. అదేవిధంగా అక్కడ ఉన్న షాపులన్నీ ప్రజలను దోపిడీ చేస్తున్నారు.
నంద్యాల బస్టాండ్ ప్రాంగణంలో ఓవైపు పందులు, కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. మరోవైపు అక్కడి టాయిలెట్లు నిర్వహణ లోపంతో అపరిశుభ్రంగా తయారయ్యాయి. వాటి నిర్వహణను పట్టించుకునే వాళ్ళు లేక దుర్వాసన వ్యాపింపజేస్తున్నాయి. ఇక ప్రయాణికులు సేద తీరేందుకు కూర్చునే ప్లాట్ఫామ్ ఫ్లోరింగ్ పూర్తిగా శిథిలమైంది. బస్టాండ్ బిల్డింగ్ పెచ్చులు ఊడిపోయి శిథిలావస్థకు చేరుకుంది. బస్సుల కోసం వెయిట్ చేసే సమయంలో బిల్డింగ్ పెచ్చులు ఎప్పుడు తమపై ఊడి పడతాయేమో అంటూ టెన్షన్తోనే అక్కడ ప్రయాణికులు ఉంటున్నారు.
నంద్యాల స్థానిక ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండ్ చాలా దారుణానికి ఈరోజు తయారైంది. ఎందుకంటే పేరుకేమో జిల్లాగా మార్చారు, కానీ ఇంతవరకు అభివృద్ధి అనేది కూడా మన స్థానికంగా ఉన్న బస్టాండ్ చూస్తే అర్థమైపోతుంది. స్త్రీలు కానీ, ప్రయాణికులు కానీ, విద్యార్థినులు కానీ, విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, ఎంప్లాయీసులు కూడా కూడా ప్రజానికం కూడా ఎక్కువగా సమూహంగా ఉండేటువంటి ఆ ప్రాంతంలో ఇంతవరకు కూడా ఏ అధికారి కూడా స్పందించకపోవడం అనేది చాలా బాధాకరం. ఇక్కడ ఈరోజు చూస్తున్నాం, చిన్న మండలాలు కూడా నూతన బస్టాండ్లను ఏర్పాటు చేసి ఈరోజు అభివృద్ధి చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ గమనించి ఆ యొక్క బస్టాండ్ ఆవరణ ప్రాంతాన్ని శుభ్రపరిచి ప్రజలకు ఆరోగ్యవంతంగా ఉండేదానికి అక్కడ ఉన్నటువంటి స్థానికంగా స్టాఫ్ కూడా దీనిపైన శ్రద్ధ వహించి ఆ నూతన బిల్డింగ్ కార్యక్రమాన్ని దానికి లేకుంటే మా బస్టాండ్లో చూస్తే ఈ శిలా ఫలకాలు కూడా ఎక్కడ మీద పడతాయో ప్రయాణికులు అనే భయాందోళన కూడా గురవుతున్నారు. కాబట్టి మీరు కంప కంపల్సరీగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు గమనించి వాటి సమస్యలపైన తక్షణమే ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
నంద్యాల పేరుకే జిల్లాగా అవతరించిన అభివృద్ధిలో మాత్రం వెనుకంజలోనే ఉందని అంటున్నారు స్థానికులు. ప్రధాన బస్టాండ్లో మహిళలకు కనీసం టాయిలెట్లు కూడా లేవని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బస్టాండ్ ఆవరణలో ఎక్కడ చూసినా పారిశుద్ధ్య నిర్వహణ లోపం కొట్టొచ్చినట్లుగా కనిపిస్తోందంటున్నారు. చిన్న చిన్న మండలాల్లో అభివృద్ధి సైతం జరుగుతోన్న జిల్లా కేంద్రంలోని బస్టాండ్ మాత్రం అభివృద్ధికి నోచుకోవడం లేదంటున్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు బస్టాండ్ అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు ప్రయాణికులు.
నంద్యాల పట్టణంలోని ఏపీఎస్ ఆర్టీసీ బస్టాండ్ పేరు గొప్ప ఊరు దిప్ప అన్న చందాన ఉంది. బస్టాండ్లో దాదాపు చెన్నై నుంచి హైదరాబాదు ఇతర ప్రాంతాలకు అన్నిటికీ సెంటర్ అయిన నంద్యాల పట్టణ బస్టాండ్లో ఈరోజు అభివృద్ధి అనేది ఎక్కడ శూన్యము. ఎక్కడంటే ముఖ్యంగా ఆర్టీసీ బస్టాండు కాంప్లెక్స్లోనే దాదాపు పెచ్చు పలిపోతున్నాయి, సరైన ఫ్యాన్లు లేవు. అదేగా ఆ పైన సిమెంట్ అంతా పెచ్చు ఉల్లిపోతున్నాయి. రాత్రిపూట పండుకునే ప్రజలపైన అది ఎప్పుడు పడతాయి ఏం కదా అర్థం కావడం లేదు. అదేవిధంగా అక్కడ ఉన్న షాపులన్నీ ప్రజలను దోపిడీ చేస్తున్నారు.
నంద్యాల బస్టాండ్ నుంచి నిత్యం శ్రీశైలం, మహానంది, ఓంకారం వంటి పుణ్యక్షేత్రాలకు ప్రయాణాలు సాగిస్తూ ఉంటారు అనేక మంది భక్తజనం. వేల సంఖ్యలో ప్రయాణికులు బస్సులనే ఆశ్రయిస్తూ ఉంటారు. అయితే ఇంత ప్రాధాన్యత ఉన్నప్పటికీ కూడా బస్టాండ్ నిర్వహణను అధికారులు పట్టించుకోవడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. బస్టాండ్ను డెవలప్ చేస్తామన్న అధికారులు మాటలకే పరిమితమయ్యారు తప్ప కార్యరూపం దాల్చేది లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా నంద్యాల బస్టాండ్ దుస్థితిపై ఫోకస్ పెట్టి అభివృద్ధి చేయాలంటూ ప్రయాణికులు కోరుతున్నారు.
ఆర్టీసీ ప్రయాణం అయితే సురక్షితంగా ఉంది, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నిర్వహిస్తున్నటువంటి ప్రయాణ ప్రాంగణాలు మాత్రం అధ్వాన స్థితిలో కొట్టుమిట్టాడుతున్నాయి. మరోవైపు ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాల కల్పనే ధ్యేయంగా చెప్తున్నటువంటి ఆర్టీసీ అధికారులు అవి కేవలం కాగితాలకే పరిమితమవుతున్నటువంటి పరిస్థితి లేకపోలేదు. ఇంకోవైపు ఆర్టీసీ బస్టాండ్లో నిర్వహిస్తున్నటువంటి స్టాల్స్లో అధిక రేట్లకు వసూలు చేస్తున్నారని ప్రయాణికులు మండిపడుతున్నారు. మరి ఇప్పటికైనా ఎంతో పేరున్నటువంటి ప్రయాణ ప్రాంగణాలపై ఆర్టీసీ అధికారులతో పాటు పాలకులు పూర్తి స్థాయిలో దృష్టి సారించి ప్రయాణికులకు మెరుగైన సేవలు కల్పించాలని మనము ఆశిద్దాం. కెమెరామెన్ పవన్తో హరికిషన్, hmtv, నంద్యాల.